Meerpet మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఎంతో అధ్వానంగా ఉన్న చెరువులను సుందరీకరించి వాకింగ్ ట్రాక్లను ఏర్పాటు చేసిన మంత్రి సబితా ఇంద్రారెడ్డికి meerpet municipal corporation కార్పొరేటర్లు కృతజ్ఞత కార్యక్రమాన్ని చేపట్టారు. అభివృద్ధిని ఓర్వలేకనే కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు మంత్రిపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు.
సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం, సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం. జై telangana, జై telangana, జై telangana, జై telangana. సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం. మంచినీటి పైప్ లైన్ల కొరకు ప్రత్యేక నిధులు కేటాయించిన సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం.
ఏర్పాటు చేశారు మేడం గారు. వారి కోసం ఇంకా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. jillelaguda చెరువు సుందరీకరణ కోసం ఆల్రెడీ దాని యొక్క ప్రత్యేకత అందరికీ తెలిసిందే. మిగతా చెరువుల కోసం కూడా ఆమె ఏర్పాటు చేసింది. ఇప్పుడు మన 11వ వార్డులో ఉన్నటువంటి పెద్ద చెరువు కోసం ఆమె ప్రత్యేక నిధులను 7 కోట్లు శాంక్షన్ చేశారు. ఆ 7 కోట్లలో 6 కోట్లు బండు అభివృద్ధి కోసం, మిగతా కోటి రూపాయలు దాని అభివృద్ధి కోసం ఏర్పాటు చేశారు.
మీర్పేట్ పెద్ద చెరువు పరిసరాలన్నీ కూడా గౌరవ మంత్రివర్యులు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో కని విని ఎరగని రీతిలో అభివృద్ధి జరగబోతుందని చెప్పేసి మనం అందరం భావించాలి. ఎందుకంటే 7 కోట్లు పెట్టి నిధులు కేటాయించి బండును పెద్ద చేసి స్థానికంగా ఉన్న ఐలాండ్ను ఒక పార్కు వాతావరణం చేసి మీర్పేట్ స్థానిక ప్రజలందరూ కూడా ఒక గిఫ్ట్ లాగా ఇద్దామని చెప్పేసి మంత్రి గారు ఎంతో కృషి చేస్తున్నారు. మంత్రి గారు ఒక దేవత లాంటి వ్యక్తి, ఆమె ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. ఆమెను విమర్శిస్తున్నారు కొంతమంది, అది పద్ధతి కాదు. ఒకటి, ఆమె ప్రజల కోసమే కంకణం కట్టుకొని అది అభివృద్ధి గురించే పాటుపడుతున్నారు, అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్నారు. కాబట్టి ఆమెను ఎవరు కూడా విమర్శించినా కానీ ప్రజల బుద్ధి చెప్తారని చెప్పి కూడా ఈరోజు సభ ఈ మీడియా ముఖంగా మీకు వ్యక్తంగా తెలియజేస్తున్నాం.
పెద్ద చెరువుకి 7 కోట్లు శాంక్షన్ చేపించి బండ్ ఫార్మేషన్కి మంచిగా చేయడానికి సుందరీకరణకి పెట్టినందుకు మా మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం చూస్తూనే ఉన్నాము, గత మేము మన మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారు గెలిచిన తర్వాత మీర్పేట్ కార్పొరేషన్లో ఎన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ వచ్చినాయో మనం చూసినాం. మీరు చూసినారు, jillelaguda చెరువు ఎట్లా ఉంటుండే, ఇప్పుడు ఎట్లా తయారైంది. అదే రకంగా మన మీర్పేటలో ఉన్న మంత్రాల చెరువు, తర్వాత అదేవిధంగా పెద్ద చెరువు కూడా నిధులు కేటాయించడం జరిగింది. మా కార్పొరేషన్ తరఫు నుంచి మంత్రాల చెరువుకి 1 కోటి రూపాయలు, అదేవిధంగా హెచ్ఎండిఏ నిధులు ఒక 7 కోట్లు పెద్ద చెరువుకి. గతంలో లాస్ట్ ఇయర్ పడ్డ వర్షాలకి చాలా కింద కాలనీ వాళ్ళందరూ కూడా భయపడి ఉండే కట్టకేమన్నా అవుతుందని, అప్పుడు కూడా ఇమీడియట్ యాక్షన్స్ తీసుకొని అలుగుల నుంచి వాటర్ రిలేటెడ్గా చూసి తర్వాత అది అయిపోయిన తర్వాత ప్రత్యేకంగా ఈ బండ్ ఫార్మేషన్కి ఇక్కడ సుందరీకరణకి ఈ ప్రజలకందరికీ కూడా వాకింగ్ ట్రాక్ ఉండాలి, యోగా సెంటర్ ఉండాలి, దీనిపైన ఒక ఓపెన్ జిమ్ ఉండాలి, పిల్లలకి మంచి ఆడుకోవడానికి పార్క్ ఉండాలని దృష్టి పెట్టి దీనిపైన నిధులు కేటాయించి ప్రత్యేక నిధులు తెచ్చినందుకు మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అది జిల్లగూడ చెరువు కూడా చాలా బాగా అయింది. అది ముందు చూస్తే అన్నీ గులం టెక్కలు ఇది అది ఉండే. ఇప్పుడు సరూర్నగర్ ప్రియదర్శిని పార్క్ ఎట్లా ఉంటుంది అట్లా ఉంది ఇప్పుడు కూడా. అది చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. అట్లనే డెవలప్మెంట్ కావాలని మేము అనుకుంటున్నాం. పెద్ద చెరువు, జిల్లగూడ చెరువు. అది ట్రంక్ లైన్ 23 కోట్లతోని శాంక్షన్ అయింది. అది కూడా వచ్చే సంవత్సరం దాకా ప్రజలది ప్రాబ్లం అన్నీ సాల్వ్ అయిపోతుంది. అమ్మకు ధన్యవాదాలు.
మహేశ్వరం మండలంలోని మీర్పేటలోని పెద్ద చెరువు గురించి అందరికీ తెలిసిన విషయమే. అది గతంలో వర్షాల మూలంగా చాలా దెబ్బతిన్నది. కాబట్టి ఈరోజు మన కేసీఆర్ గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని 7 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ శాంక్షన్ని మన మేడం గారు ప్రజల వద్దకు చేర్చడం కూడా చాలా పెద్ద విషయము. దీని మూలంగా చెరువుల సుందరీకరణ కూడా చాలా తొందరలోనే అవుతుందని కూడా నేను అనుకుంటున్నా. ఇంకా మొత్తం వాటర్ కూడా మన గ్రౌండ్ ఫ్లోర్ వాటర్ పొల్యూట్ అయింది కాబట్టి దాని మూలంగా మంచిగా అవుతుందని అందరు గ్రౌండ్ ఫ్లోర్ వాటర్ కూడా మంచిగా అవుతుంది. sabitha indra Reddy మేడం గారికి ఇంత నిధులు కేటాయించి అందరి మన మీర్పేటలోని కాలనీ వాసులందరూ కూడా గతంలో కురిసిన వర్షాల మూలంగా చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఆ ఇబ్బందులు పడకుండా దాదాపు మన ఇప్పుడు దాదాపు ఒక 2 years 3 years కాకుండా ఒక మన జనరేషన్ మన ఇంకా జనరేషన్ వాళ్ళకు కూడా ఒక గిఫ్ట్గా ఇచ్చే విధంగా చెరువును అభివృద్ధి చేయడం అనేది నిజంగా గర్వించదగ్గ విషయం.